గత 11 రోజుల నుంచి రాజమండ్రి వాసులు ఎవరికి కూడా కంటి మీద కునుకులేదు. ప్రజలందరూ కూడా భయం గుప్పెట్లోనే బతుకుతున్నారు. ప్రధానంగా దీనికి సంబంధించి ప్రధాన కారణం చిరుత రాజమండ్రిలో సంచరిస్తుంది. రాజమండ్రిలోని హౌసింగ్ బోర్డు కాలనీ, ఆకాశవాణి కేంద్రాల కాలనీల వద్ద ప్రధానంగా ఇది హైవేకి ఆనుకుని ఉండటం వల్ల ఇది ఇప్పుడు ప్రతి క్షణం కూడా ప్రదర్శిస్తుంది. గత 11 రోజుల తర్వాత నిన్నటి రోజున మళ్ళీ ఆ ట్రాప్ కెమెరాకు చిరుత దృశ్యాలు ఒక్కసారిగా కనిపించడంతో ప్రజాందోళన మరి ప్రజల భయాందోళనలు మరీ ఎక్కువైపోయాయి. ప్రజలు దీనికి సంబంధించి భయం క్షణక్షణం భయభయంగా అన్న తీరుగానే ఉంది. రాజమండ్రిలో పరిస్థితి ప్రస్తుతం చిరుతపులికి సంబంధించి ఫారెస్ట్ అధికారులు పెద్ద ఎత్తున ఎత్తుగడలు వేస్తున్నా కూడా ఏదీ ఫలించలేదు. గత 11 రోజుల నుంచి ఫారెస్ట్ అధికారులు అందరూ కూడా పూర్తిగా రాష్ట్ర స్థాయి నుంచి పూర్తిగా కూడా ఇక్కడే దృష్టి కేంద్రీకరించారు. ప్రస్తుతం వివిధ ప్రాంతాల నుంచి చిరుతను గతంలో ఎలా పట్టుకున్నారని అన్ని అనుభవాల దృష్ట్యా కూడా పట్టుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ చిరుత ఎక్కడ దొరకలేదు. నిన్నటి రోజున మాత్రం ట్రాప్ కెమెరాలో ఒక ఫోటో కనబడడం జరిగింది. ఆ చిరుత సంచారానికి సంబంధించి అధికారులకు ప్రస్తుతం ఒక చిన్న సమాచారం లభించడంతో దానిపై అధికారులు పెద్ద ఎత్తున చిరుతను ఆపరేషన్ చిరుత ప్రారంభించారు. రాజమండ్రిలో దానికి సంబంధించి పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకు అందిస్తాను. నాతో పాటు మీరు కూడా రండి. ప్రస్తుతం మనం దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో ఉన్నాం. దివాన్ చెరువు అటవీ ప్రాంతంలోనే నిన్న చిరుత ఏదైతే ట్రాప్ కెమెరాకు చిక్కిందో ప్రస్తుతం ఆ పరిసర ప్రాంతంలోనే మనం కూడా ఉండడం జరిగింది. ఇక్కడ ఫారెస్ట్ అధికారులు తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన 5 బృందాలుగా విడిపోయి ఎవరికారు ఏదైతే ఆ చిరుతను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారో ప్రధానంగా ఇందులో 5 విభాగాలు కూడా ఒకటి ఏదైతే అది దీనికి సంబంధించిన వేలి ముద్రలు ఏదైతే పాదం ముద్రలు ఉంటాయో ఆ పాదం ముద్రలను సేకరించేందుకు ఒక టీం పూర్తిగా కూడా దానిపై నిమగ్నమై పనిచేస్తుంది. మరొక టీం సంబంధించి ట్రాప్ కెమెరాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలి, మరిన్ని ప్రాంతాలు ఏర్పాటు చేయాలనే దానిపై కూడా అధ్యయనం చేస్తుంటారు. మరొక టీం ప్రధానంగా 10 మందితో కూడిన ఒక టీం అయితే మాత్రం పూర్తిగా కూడా కాలిబాటన కాలి నడకన కూడా సెర్చ్ చేస్తుంటారు. సెర్చ్ టీమ్ గా వెళ్తూ ఉంటారు. దట్టమైన అటవీ ప్రాంతంలో 10 మంది గుంపు గుంపుగా వెళ్ళి ఎక్కడికక్కడ చూస్తూ ఉంటారు. ఎక్కడా కూడా గడిచిన 11 రోజుల నుంచి చిరుత సంచారం ఎక్కడా లేదు. పగటిపూట చిరుత సంచారం ఉండదు కాబట్టి ఈ టైంలో వాళ్ళు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ ట్రాప్ కెమెరాల ద్వారా ఎప్పుడు నిన్నటి రోజున ఏదైతే ట్రాప్ కెమెరాకు చిరుత సంబంధించిన సంచారానికి సంబంధించిన ఆ దృశ్యాలు రావడంతో ప్రస్తుతం దానిపై మొత్తం కూడా దృష్టి సారించారు. ఎక్కడా కూడా చిరుతకు సంబంధించి ప్రస్తుతం చిరుతను పట్టుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి ఏదైతే పద్ధతులు అవలంబించారో ఆ పద్ధతులు అనుగుణంగా బోన్లను కూడా తీసుకొచ్చి ఏర్పాటు చేయడం. ఆ బోన్లోకి ఎర్రను ఒక చోట మేకలు వాడుతున్నారు, మరొక చోట పందులను వాడుతున్నారు, మరొక చోట ఇంకా ఇతరత్ర వాటిని వాడుతున్నారు. వాటి ఏదేమైనప్పటికీ కూడా రాబోయే 2-3 రోజుల్లో రాజమండ్రి వాసులకు సంబంధించిన చిరుత సంబంధించిన భయాందోళన నుంచి విముక్తి కలిగించాలని పూర్తిగా కూడా అటవీ శాఖ అధికారులు ప్రయాణం చేస్తున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కూడా చిరుతకు సంబంధించిన సమాచారం తెలుసుకోవడం జరిగింది. ఏం జరుగుతుంది, అసలు రాజమండ్రిలో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి, ఏంటని పరిస్థితి జరుగుతుంది. దీనికి సంబంధించి స్టేట్ కమిషన్ స్టేట్ కూడా రాష్ట్ర అటవీ శాఖ అధికారులు కూడా పూర్తిగా దృష్టి సారించారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం అటవీ ప్రాంతంలో ఉన్నాం. మనం అటవీ ప్రాంతంలో ఉన్నాం. ఎక్కడా కూడా కనీసం ఎవరిని కూడా అనుమతించట్లేదు. ప్రస్తుతం పూర్తిగా కూడా ఈ అటవీ శాఖ సంబంధించిన వారందరూ కూడా దీన్ని పూర్తిగా వారి ఆధీనంలోకి తీసుకున్నారు. ఇక్కడ బయట వారిని అనుమతిస్తే ఏదైతే ఆ వాసన ద్వారా బయట వ్యక్తులు వచ్చే వాసన ద్వారా ఇక్కడి నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని కూడా అనుమతించడం లేదు. దయచేసి ఎవరు కూడా లోపలికి రావద్దు అన్నారు. ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసుకునేందుకు ఎక్కడికక్కడ వారి వీలుగా ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు, దానికి సంబంధించిన బోన్లను ఏర్పాటు చేసేందుకు అధికారులు పూర్తిగా ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఈ బృందాలన్నీ కూడా ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి, బోన్లను ఏర్పాటు చేసి ఏదైనా సరే పూర్తిగా కూడా రాష్ట్ర ఏదో రాజమండ్రి వాసులకి ఎవరికి ఇబ్బంది లేకుండా పూర్తిగా వారి భయాందోళన నుంచి విముక్తి కలిగించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఆ లక్ష్యం కూడా మీ అందరికీ చూపించడం జరిగింది. ప్రస్తుతం మనం ఉన్న దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో పూర్తిగా కూడా పులి సంచరిస్తున్న నేపథ్యంలో ఎవరిని కూడా పూర్తిగా కూడా దీనికి సంబంధించి రాజమండ్రి శివారు ప్రాంతంలో ఉంది. రాజమండ్రి శివారు అనుకునే హౌసింగ్ బోర్డు కాలనీ ఉంది, ఆకాశవాణి కేంద్రం ఉంది, అదే నగర ప్రజలు ఉన్నారు. వీరందరినీ కూడా భయభ్రాంతులకు గురి కావద్దండి. 6 తర్వాత ఎవరు కూడా బయటికి రావద్దు. 6 లోపు మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోండి. 1-2 రోజుల్లో మీకు పూర్తిగా కూడా చిరుత నుంచి విముక్తి కలిగించే ప్రయత్నం అయితే చేస్తామని అధికారులు చెప్తున్నారు. అధికారులు కూడా ప్రజలు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకా మరికొంతమంది అట్లా అసలు చిరుత సంచరించిన ప్రాంతంలో ఆకాశవాణి వంటి ప్రాంతంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ ప్రస్తుత పరిస్థితి ఏంటో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. నాతో పాటు రండి. మనం ప్రస్తుతం రాజమండ్రి ఆకాశవాణి కేంద్రం దగ్గర ఉన్నాం. ఆకాశవాణి కేంద్రం వద్దే గత 10 రోజుల క్రితం మొట్టమొదటిసారిగా ఈసీసీ కెమెరాలో ఫస్ట్ ఆ చిరుతకు సంబంధించిన సమాచారానికి సంబంధించి చిరుత సంచారానికి సంబంధించిన ఫుటేజ్ ఇక్కడే రికార్డ్ అయింది. వీళ్ళే ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సమాచారం అందించారు. ఇక్కడ నుంచే చిరుత సంబంధించిన సంచారం ప్రారంభమైందని చెప్పడం జరిగింది. ఇది పూర్తిగా కూడా అటవీ శాఖ ప్రాంతం అంటే పూర్తిగా కూడా ఏదైతే లాలా చెరువు సంబంధించిన అటవీ శాఖ ప్రాంతంలో సంబంధించిన ఆకాశవాణి కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన అటవీ ప్రాంతంలో ఉన్నాం ప్రస్తుతం. ఇవేదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గతంలో ఆకాశవాణికి సంబంధించిన ఉద్యోగులందరూ కూడా ఇక్కడ నివాసయోగ్యంగా ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ కూడా అంటే నాకు పట్టణానికి దూరంగా ఉండటం వల్ల ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ప్రస్తుతం మనం చూస్తే బిల్డింగ్స్ అన్ని కూడా ఒకప్పుడు పూర్తిగా ఆకాశవాణి ఉద్యోగులందరూ కూడా ఉండేందుకు ఆ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఏదైతే చిరుత సంచారం ఉందో ఆ పరిస్థితులు చూసి వారందరూ కూడా ఆ భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఆకాశవాణి కేంద్రానికి సంబంధించి ప్రతి షిఫ్ట్ కి 12 మంది ఉద్యోగులు ఉండే అవకాశం ఉంది. వీరందరూ కూడా ఆ రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఏదైతే వారందరూ కూడా షిఫ్ట్లు మారుతున్నారు, ఎప్పుడైతే చిరుత సంచారానికి సంబంధించి మొట్టమొదటిసారిగా వారికి ఫుటేజ్ లభించిందో ఆ ఫుటేజ్ తీసుకెళ్లి ఫారెస్ట్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, జిల్లా కలెక్టర్ దృష్టిలో పెట్టడం జరిగింది. వారందరూ కూడా హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని ఆ పూర్తి సమాచారం ఏదైతే ఉందో ఆ ఫుటేజ్ లో కదలికకు సంబంధించి చిరుతకు సంబంధించిన అంటే ముందుగా వాళ్ళు చిరుత ఇది చిరుత కాదన్న కోణంలో పూర్తిగా దర్యాప్తు చేశారు. పూర్తిగా ఆ ఫుటేజ్ చూసాక, అంటే కొన్ని చోట్ల ఫ్యాబ్రికేట్ ఫుటేజ్ కూడా ఉంటుంది కాబట్టి ఇది పూర్తిగా కూడా రికార్డ్ అయిన ఫుటేజా లేకపోతే ఏంటి కల్పితమైన కోణంలో దర్యాప్తు చేసిన తర్వాత ఇది నిజంగా రికార్డ్ అయిన ఫుటేజ్ అన్న ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత వీరందరూ కూడా అక్కడి నుంచి చేశారు. అంటే చిరుత సంచారానికి సంబంధించి మొట్టమొదటిసారిగా ఐడెంటిఫికేషన్ అయిన ప్రాంతం ఇదే. ప్రస్తుతం ఈ ప్రాంతం కూడా పూర్తిగా నిర్మానుష్యంగా ఉంది. ఏ ఒక్కరి జనజీవనం కూడా ఇక్కడ లేదు. వీరందరూ కూడా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు, తరలి వెళ్ళిపోయారు. అంతో ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నిర్మానుష్యంగా ఉంది. ఈ నిర్మానుష్యమైన ప్రాంతం నుంచే చిరుత సంచారం ఉంది. ఇక్కడి నుంచి సుమారు ఇప్పుడు ఏదైతే ఆ ట్రాప్ కెమెరాలో చిక్కిందో, ట్రాప్ కెమెరాలో ఫోటోలు చిక్కినాయో, ఆ ట్రాప్ కెమెరా ఏదైతే దృశ్యాలకి ప్రస్తుతం ఆకాశవాణి ఏదైతే కేంద్రం ఉందో దీనికి కూడా పూర్తిగా 10 నుంచి 12 కిలోమీటర్ల దూరం కనబడుతుంది. 10 నుంచి 12 కిలోమీటర్ల దూరం. గత 10 రోజుల నుంచి ఆ చిరుత ఎంత దూరం సంచరించింది అనే దానిపై పూర్తిగా అధ్యయనం జరుగుతుంది. 10 నుంచి 12 రోజుల ఆ 12 కిలోమీటర్ల దూరంలో ఉంది ప్రస్తుతం. మొట్టమొదటిసారి కనిపించినప్పుడు ఏదైతే ప్రస్తుతం మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడ చిరుత కనిపించింది. ఇక్కడ నుంచి చిరుత ఇప్పుడు ట్రాప్ కెమెరాలో చిక్కిన ఏదైతే ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి 12 నుంచి 15 కిలోమీటర్ల దూరం ఉంటుందని చెప్తున్నారు. గత 10 రోజుల నుంచి కూడా చిరుత కనబడలేదు. నిన్నటి రోజున చిరుత ఒక్కసారిగా ప్రత్యక్షమయ్యేటప్పటికీ జరిగిన పూర్తిగా అధ్యయనం, ఇక్కడున్న దృశ్యాల్ని అక్కడున్న ఫోటో ఏదైతే ట్రాప్ కెమెరాలో ఉన్న విజువల్స్ ను కూడా అధికారులు పూర్తిగా పరిశీలించి ఒకే చిరుత ఇక్కడ సంచరిస్తుంది, అదే ఇక్కడ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏదైతే పాదముద్రలు కూడా తీసుకోవడం జరిగింది కదా, గతంలో పాదముద్రలు తీసుకున్నారు. గత 10 రోజుల క్రితం పాదముద్రలకి ప్రస్తుతం పాదముద్రలు కూడా అధ్యయనం జరుగుతుంది. ఏ చిరుత సంచరించిన నేపథ్యంలో మొట్టమొదటిసారి చిరుత ఇక్కడ కనిపించినప్పుడు వాతావరణం అనుకూలించలేదు, వారు అధికారులకు, ఫారెస్ట్ అధికారులకు అనుకూలించలేదు. పూర్తిగా వర్షాభావ పరిస్థితులు, దాని కదలికలను పసిగట్టే ప్రయత్నం కూడా ఆ రోజు వారి అందరికీ దొరకలేదు. కానీ ప్రస్తుతం వాతావరణం పూర్తిగా అనుకూలించింది. ఆ ట్రాప్ కెమెరాలకు మొట్టమొదటిసారిగా చిరుత చిక్కింది. దీంతో దాన్ని ఎలాగైనా సరే దాన్ని పట్టుకునేందుకు పూర్తిగా ఇప్పుడు పరిస్థితికి సంబంధించి పంజరాలు ఏర్పాటు చేస్తున్నారు. బోన్లను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఆ బోన్ల ద్వారా దాన్ని పట్టుకునేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం ఆకాశవాణి కేంద్ర పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలు దానికి సంబంధించి మీకు వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు ఏం జరిగిందో ప్రత్యక్ష సాక్షులు కూడా కొంతమంది ఉన్నారు. వారందరినీ కూడా అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా రాజమండ్రికి సంబంధించిన చిరుతను పట్టుకునేందుకు అటవీ శాఖ అధికారులు విఫల యత్నాలు చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం 11 రోజులుగా దాని జాడ తెలియదు. ఈ రోజు దాని జాడ తెలుస్తుంది కాబట్టి ఏదైతే ఆ సరౌండింగ్ సంబంధించి పూర్తిగా కూడా జల్లెడ పడుతున్నారు. ప్రధానంగా మనకు సంబంధించి ఇటువంటి ట్రాప్లను తీసుకొచ్చారు, ఇటువంటి బోన్లు తీసుకొచ్చి ఆ బోన్ల ద్వారా దాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది రాజమండ్రి సంబంధించి రాజమండ్రిలో తయారైన బోన్లు. ఇవి ఆ డ్రోన్ నుంచి తీసుకొచ్చారు, ఇక్కడ నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఇక్కడ గతంలో ఎక్కడైతే చిరుతల సంచారం ఉందో ఆయా ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన డ్రోన్లు వ్యవహారం దీని లోపల సంబంధించి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా డ్రోన్లకి ఏదైనా సరే దీనికి సంబంధించి ఇలాగా ఉన్న కేజీలోకి ఈ ఏదైతే ఈ బోన్లో ఉందో ఈ బోన్లో ఒక చోట దీన్ని ఇక్కడ బయటకు సంబంధించి ఇక్కడ ఒక జంతువుని ఎర్రనేస్తారు. అది ఎర్ర ఏదైనప్పటికీ కూడా మేక కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు, ఎర్రనేస్తారు. ఎర్రనేసి దానికి ఓపెన్ చేస్తారు. ఆ ఓపెన్ చేసింది అక్కడి నుంచి దాన్ని ప్రధానం చేస్తుంది. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకుంటే ఇది మనకి ఆ ప్రధాన ప్రస్తుతం ఇది వాడేందుకు ప్రయత్నం జరుగుతుంది. ఇది ఇందులో సంబంధించి దీంట్లో ఈ కేన్లో ఈ ఏదైతే బోన్ లోకి అది వెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఈ బోన్ లోకి వెళ్ళిన తర్వాత దీన్ని తీసుకొచ్చి ఇక్కడ దానికి సంబంధించిన ఎర్రనేస్తారు. ఈ ఎర్ర ద్వారా లోపలికి వెళ్తుంది. ఇక్కడ అంటే ఇక్కడ చూడు, ఇక్కడ ఈ కార్నర్ లో ఇది ఏదైతే ఉందో ఇది జస్ట్ అలా టచ్ అవగానే ఈ బోన్ పడిపోద్ది. ఈ బోన్ పడిపోయిన వెంటనే ఇందులో ఇరుక్కుపోద్ది. ఇక్కడ ఇరుక్కుపోయిన దాన్ని సేఫ్టీగా అంటే అధికారులు ఏం చేస్తారంటే అక్కడ తీసుకొచ్చిన దాన్ని వేరే చోటకు తరలించేందుకు ఈ సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకున్న దాని తర్వాత దాన్ని అక్కడి నుంచి దానికి ఏ ఇబ్బంది లేకుండా ఎక్కడికైతే సురక్షిత ప్రాంతానికి తరలించాలనుకుంటున్నారో ఆ సురక్షిత ప్రాంతానికి తరలించేందుకు దీంట్లో తరలిస్తారు. ఇక్కడి నుంచి అంటే ప్రధానంగా దీనికి సంబంధించి ఇప్పుడు ఏదైతే చిరుతపులి ఉందో చిరుతపులికి సంబంధించిన అంత పూర్తిగా దాన్ని ఎక్కడెక్కడికి తీసుకెళ్లాలి, ఎలా తీసుకెళ్లాలనే అన్ని అంశాలను అధికారులు తెలుసుకున్న తర్వాత దాన్ని ఇందులో తరలించి అక్కడ ఏదైతే వాటిని దాన్ని ఎక్కడ అంటే జూ పార్క్ తరలించాలా లేకపోతే ఇతరత్ర ఏదైనా దట్టమైన అడవుల్లోకి వదలాలా అనే నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం తగ్గట్టుగా దాన్ని పంపిస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆ దిశగా ఉంటుంది. ఆ ఏదైతే దానికి సంబంధించి చిరుతకు సంబంధించి ఎరేసేందుకు కూడా అధికారులు సిద్ధం చేసి పెట్టారు. కొన్ని చూసారు పందుల్ని రెడీ చేసి ఉంచారు. ఆ పందులు కూడా తీసుకెళ్లి దానికి ఎరేసేందుకు సిద్ధంగా ఉన్నారు. అంటే ప్రధానంగా ఎరేయడం ప్రధానంగా దీనికి సంబంధించి అంటే ఇంకొకటి ప్రధానంగా ఇప్పుడు మనకు చెప్తున్న ఫారెస్ట్ అధికారులు చెప్తున్న ప్రకారం ఇక్కడ సంబంధించి ఏదైతే ఆ ఫారెస్ట్ అధికారులు చెప్తున్న సమాచారం ప్రకారం దాన్ని పట్టుకునేందుకు కూడా అది వచ్చింది ప్రస్తుతం మేలు కాబట్టి ఆ మేలు ఆ మగ చిరుతపులి దాన్ని పట్టుకునేందుకు కూడా ట్రాప్ వేసేందుకు ఆ వేరే విశాఖపట్నం జూ నుంచి ఆ ఏదైతే యూరిన్ తీసుకొచ్చి ఆడ మా చిరుత సంబంధించిన యూరిన్ తీసుకొచ్చి దాన్ని కూడా స్ప్రే చేయడం జరిగింది. దాని ద్వారా ఆ ట్రాప్ కూడా వేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఫారెస్ట్ అధికారులంతా కూడా పూర్తిగా కూడా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో దృష్టి సారించారు. హైవేకి ఆనుకుని ఉండడంతో పాటుగా హౌసింగ్ బోర్డు కాలనీ, ఆకాశవాణి కేంద్ర కాలనీ ఉండడంతో ఇక్కడ పెను ప్రమాదం ఉందని వారు చూస్తున్నారు. అంటే చిరుత దాడి చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతానికి గత 10 రోజుల నుంచి దాని జాడ తెలియలేదు. ఈ రోజు తెలిసింది కాబట్టి పూర్తిగా కూడా దాన్ని పట్టుకునేందుకు ప్రస్తుతం ఈ ట్రాపుల ద్వారా అధికారులు సతమతం అవుతున్నారు. మరికొన్ని సమాచారం మీకు తెలియజేస్తాను, నాతో పాటు రండి. రాజమండ్రిలో చిరుత సంచారానికి సంబంధించి అత్యంత భయభ్రాంతులకు గురవుతున్న ప్రాంతం housing board colony. Housing board కాలనీకి సంబంధించి సమీప ప్రాంతంలోనే చిరుత సంచారం కొనసాగుతుంది. గత 11 రోజుల నుంచి హౌసింగ్ బోర్డు కాలనీ పరిసర ప్రాంతంలోనే చిరుత ఉంది. చిరుత సమాచారం ఎప్పటికప్పుడు ఫారెస్ట్ అధికారులు ఇక్కడ ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. దాంతో పాటుగా వివిధ బృందాలుగా ప్రచారాన్ని సైతం నిర్వహిస్తున్నారు. ఏ ఒక్కరిని కూడా అప్రమత్తంగా ఉండాలి, ఏ ఒక్కరిని బయటకు రాకుండా కూడా ప్రజలు అప్రమత్తం చేసేందుకు అటు గ్రామ పంచాయతీ అధికారులతో కోఆర్డినేషన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఫారెస్ట్ అధికారులు పూర్తిగా చూస్తున్నారు. 6 గంటల వరకు, ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పూర్తిగా కూడా ఇక్కడ నిషేధాజ్ఞ కొనసాగుతున్నాయి. ప్రధానంగా చిరుత సంచారం కొనసాగుతున్న నేపథ్యంలో హౌసింగ్ బోర్డు కాలనీ వాసులు పూర్తిగా కూడా ఆ ఫారెస్ట్ అధికారులకు సహకరించాలని కోరుతున్నారు. అసలు హౌసింగ్ బోర్డు అధికారులు, హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రజలు ఏమనుకుంటున్నారు, చిరుత గురించి వారికి తెలిసిన సమాచారం ఏంటి, వారు ఏమనుకుంటున్నారు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా మీకు సంబంధించి ఈ పులి భయం ఏంటి సార్? పులి ఎన్ని రోజుల నుంచి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతుంది? ఆ పులి సంఘటన ఏంటి?
ఈ సంగతి ఏముందండి, ఎవరో చూశారు, ఏదో పందిని విడిచిపోయింది అని జాడ తెలిసిందండి.
ఎంతమంది అది చూసింది ఎవరు లేరండి.
ఏంటి దాన్ని చూసిన వాళ్ళు ఎవరు లేరండి.
అది
అది భయం పెట్టుకున్నారు. అంటే మళ్ళీ మళ్ళీ వస్తుందేమో అని చెప్తున్నారు. అది రాజనగరం సమీపంలో తిరుగుతుంది మళ్ళీని అని అనుకుంటున్నారండి.
ఇప్పుడు
చూసిన వాళ్ళు చెప్తే సరిగా చూడలేదు ఎవరన్నా అండి. పులి సంసారం తిరుగుతుందని ఎవరు అనుకోవట్లేదు. ఎవరికంటే మన 20 రోజులు ఎంత అనుకున్నారు. ఇప్పుడు మన వినాయక గుడి వెనకాతల ఒక వీధి ఉందండి, అక్కడ పందేదో లాక్కెళ్ళిపోయిందని అనుకున్నారు వాళ్ళు. కానీ చూసిన వాళ్ళు లేరండి. అదండి.
ఈ పులి సంచారం సంబంధించి హౌసింగ్ బోర్డు కాలనీలో మరికొంతమందిని కలిసే ప్రయత్నం చేద్దాం. సార్, మీ ప్రధానంగా ఈ పులి ఏంటి సార్, హౌసింగ్ బోర్డు కాలనీకి చాలా థ్రెట్ ఉంది అంటున్నారు. హౌసింగ్ బోర్డు కాలనీ ఆనుకునే పులి తిరుగుతుంది కదా, ఏంటి సార్ మీ పరిస్థితి?
అదే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చి రెగ్యులర్గా చూస్తున్నారు. బోన్లు ఏర్పాటు చేశారు, కెమెరాలు ఏర్పాటు చేశారు. కానీ అది బోన్లో చిక్కట్లేదు. డ్రోన్ కెమెరా తీసుకొచ్చి పెడతామని చెక్ చేస్తున్నా అన్నారు.
అది నిన్న కూడా ట్రాప్ కెమెరా హౌసింగ్ బోర్డుకి దగ్గరలోనే దాన్ని ఆ కెమెరాలోనే ఆ పులి సంచారం కనిపించింది అంటున్నారు. గత 15 రోజుల నుంచి చుట్టుపక్కల ఉంది, నిన్న కూడా ఇక్కడే ట్రేస్ అవుట్ అయింది. దీంతో ఎటువంటి అప్రమత్త చర్యలు తీసుకున్నారు?
ఏ డే నైట్ తిరుగుతూనే ఉన్నారండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, నాకు తెలుసుండి. వాళ్ళ అవేర్నెస్ తెప్పిస్తున్నారు జనాల్లో, బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు.
ఈవినింగ్ 6 తర్వాత సంచారం
కొంతమంది చాలా మంది భయపడుతున్నారు. ఈ బళ్ళ మీద వచ్చేబట్టి మామూలుగా వచ్చేస్తున్నారు, కానీ లేడీస్ అందరూ తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చుంటున్నారు అంతే.
అన్న చెప్పండి, ప్రధానంగా అంటే పులి సంచారానికి సంబంధించి అసలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏం చెప్తుంది, మీ హౌసింగ్ బోర్డులో కాలనీలో ఉన్న పరిస్థితి ఏంటి?
మైక్ అనౌన్స్మెంట్ చేస్తున్నారండి. అందరినీ కూడా కొంచెం పొద్దుటే 6:00కల్లా ఈవినింగ్ మ్యాక్సిమం ఇంట్లో ఉండండి, బయటికి రావద్దు, నైట్ మ్యాక్సిమం అందరూ కూడా అని చెప్తున్నారు. కానీ కొంతమంది పట్టుకోటు కోసం బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే మరి వాళ్ళు ఆ టైంకి వెళ్ళి రావాలి, రాత్రి 10 అవుతుంది, ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి 9 అవుతుంది. కాకపోతే ఆ నైట్ టైం ఈ వారన ఈ సెంటర్లో అంటే ప్రాబ్లం ఉండలేదు కానండి, జనాల సంచారంలో ఉంటే ఇలా వారం గట్రా ఉండే వాళ్ళకి, చివరిలో ఉండే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనమాట.
ప్రధానంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్తుంది ఏంటంటే హౌసింగ్ బోర్డు కాలనీకి ఎక్కువ థ్రెట్ ఉంది అంటున్నారు.
అవును,
దాన్ని మీ పరిసర ప్రాంతంలో ఎక్కువ కనబడుతుంది కదా, చిన్నపిల్లలు ఎక్కువ మంది ఉంటారు కదండి, ఎలాగా ఇది?
అది ఫారెస్ట్ అనేది బాగా హౌసింగ్ బోర్డు బాగా నియరెస్ట్ అండి. అంటే ఇంకా ఫారెస్ట్ గోడకి హౌసింగ్ బోర్డుకి ఇంకా రెండు క్లబ్ అయి ఉన్నట్టండి. ఒక గోడ అడ్డు ఉంది ఫారెస్ట్ కి హౌసింగ్ బోర్డుకి. మెయిన్ బాగా థ్రెడ్ ఉండేది హౌసింగ్ బోర్డు లాలచెరువు పంచాయతీకి అండి. మాక్సిమం అంతా కూడా ఇటే ప్రాబ్లం అండి. అంటే ఇంకా ఎంతసేపు కూడా ఇటు సైడ్ హౌసింగ్ బోర్డులో జనసంచారానికి రాకపోవడం వల్ల ప్రాబ్లం లేదు కానండి. ఎప్పుడైనా అంటే ఇప్పుడు వచ్చే దాన్ని ఎవరికంటే పడకపోవడం, అది అదే మనుషుల జోలికి రాకపోవడం కొంచెం మనకి
మీరు ఎప్పుడన్నా అసలు ఇలాంటి సంఘటన చూసారండి?
లేదండి, ఇదే ఫస్ట్ టైం మేమైతే ఫేస్ చేయడం అయితే ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లం అయితే ఎప్పుడు రాలేదండి.
ఓకే,
ఇదే ఫస్ట్ టైం, మేము ఎప్పుడు చూడలేదండి అసలు.
డిపార్ట్మెంట్ నుంచి అసలు ఎటువంటి ప్రికాషన్ తీసుకుంటే మీ హౌసింగ్ బోర్డు కాలనీకి ఇబ్బంది ఉండదు అనుకుంటున్నారు?
డిపార్ట్మెంట్ అయితే మాక్సిమం అంతా కూడా వాళ్ళు ఇంకా కంటిన్యూ ఇక్కడే తిరుగుతున్నారండి డే అండ్ నైట్. వాళ్ళు అయితే
టీమింగ్ తీసుకుని
వీళ్ళు ఒక 40 మెంబర్స్ అలాగే రోజు కూడా రాత్రులు 2-3 వరకు కూడా ఆ ఫారెస్ట్ గోడవరిని కూడా కూర్చోవడం ఇవన్నీ వాళ్ళు చేసి చేస్తున్నారండి. మరి అది చిక్కట్లేదని చెప్పి వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారండి. మనం ఇంకా అంతకుమించి కూడా వాళ్ళని కూడా ఇంకా మనం అడగడం కూడా సరిపోదు. వాళ్ళు చేసి చేస్తున్నారు, చేయకపోతే మనం అన్న ఏదైనా డిమాండ్ చేసి ఇంకా అది దొరకకపోతే మరి వాళ్ళు మాత్రం చాలా మట్టుకి పాదముద్రలు ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ తెగ తిరుగుతున్నారండి పాపం. వాళ్ళు చేసే వర్క్ అయితే చాలా గట్టిగానే చేస్తున్నారు. అది చిక్కితేనే చాలా మంచిదని అనుకుంటున్నాను.
సార్, పులి సంచారం మీ హౌసింగ్ బోర్డు కాలనీలో ఎక్కువగా ఉంది, దానివల్ల థ్రెట్ ఎక్కువ ఉందనేది మీకే ఎక్కువ కనపడుతుంది. రాజమండ్రిలో హౌసింగ్ బోర్డు కాలనీకి చాలా ఇబ్బందికరంగా ఉంది. అసలు పులి సంచారానికి సంబంధించి మీకు మొట్టమొదటిసారి ఎలా తెలిసింది? తెలిసిన తర్వాత మీరు తీసుకుంటున్న ప్రికాషన్స్ ఏంటి?
ఈ పులి సంచారం అనేది ముందుగా మేము అందరూ అనుకునేది ఏంటి, ఏదో పుకారేదో అనుకున్నామండి. తర్వాత ధర్మిలా ఏంటంటే ఈ యొక్క దూరదర్శన్ వాళ్ళ యొక్క సీసీ ఫుటేజ్లు ఉంటాయి కదా, వాళ్ళ ద్వారా వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్పారు. దాని మీద వాళ్ళు అవునా కాదని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిర్ధారించుకుని ఆ పులి ముద్రలు, కాలు ముద్రలు ఎక్కడ ఉన్నాయో ఏంటో అని చెప్పేసి దాని మీద పర్యవేక్షణ గురించి వెళ్ళి నిజంగానే కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫారెస్ట్ ఆఫీసర్ కూడా ఎవరు చెప్పి ఒక లేడీ ఫారెస్ట్ ఆఫీసర్ గారు చెప్పడం మీద అప్పుడు అందరికీ కూడా కన్ఫర్మ్ అయిందంటే ఇక్కడ ఎక్కడో పులి ఉందని చెప్పేసి సంచారం హౌసింగ్ బోర్డు వాళ్ళకి అప్పటి వరకు తెలిసింది, కానీ తర్వాత వరకు తెలియదు. తెలిసిన తర్వాత వాళ్ళు ఈ డ్రోన్ పెట్టి ఈ మధ్యకాలంలో పేపర్ల ద్వారా విన్నామండి, ఏదో కొత్తగా డ్రోన్ కూడా పెద్ద ఏదో తెచ్చారు అని చెప్పేసి ఆ డ్రోన్ తెచ్చి ఇప్పుడు ఇంతవరకు కూడా ధర్మపురి హౌసింగ్ బోర్డు అవుట్స్కట్స్ లో ఈ ఫారెస్ట్ వాళ్ళు ఈ సిబ్బందితో బాగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
11 రోజులు అవుతుందండి, ఇవాళకి 11 రోజులు అయింది పులి ట్రేస్ అవుట్ అయ్యి, కానీ ఇప్పటి వరకు దాని జాడ తెలియలేదు. నిన్న రోజు జాడ తెలిసింది, హౌసింగ్ బోర్డుకి దగ్గరలో ఉందన్నది. అసలు దీని గురించి అంటే మీ అందరూ మీ హౌసింగ్ బోర్డు కాలనీ వాసులుగా మీరు ఏమనుకుంటున్నారు?
గతంలో మాకు ఎప్పుడు కూడా ఇటువంటి లేదండి, పులి భయం కానీ ఇటువంటిది ఏమి లేదండి. ఈ మధ్యకాలంలో మరి వరదల వల్ల ఏమైనా వచ్చిందేమో మా ఊహాగానం మనం అనుకోవడం అంతే. ఈ వరదల వల్ల ఎక్కడైనా ఏదన్నా జారిపోయే వరదలు కొట్టుకుని వచ్చిందేమో అని మేము భావిస్తున్నాం. కానీ దాని ఇంతవరకు కూడా ఏ ప్రాణ నష్టం ఏమి లేదు. ఈ లోపలికి అయితే ఎక్కడ కూడా హౌసింగ్ బోర్డులో ఎంటర్ అవ్వలేదండి. ఎంతసేపు ఉండదు కదా ఫారెస్ట్ సంబంధించిన దాంట్లోనే తిరుగుతూ ఉంది, దానికి తగిన ఆహారం దానికి దొరుకుతూ ఉంది. ఇవన్నీ కుక్కలని పందులని అక్కడక్కడ చిన్న చిన్న మరి ఏం దొరుకుతున్నాయి, దానికి దొరుకుతున్నా మాత్రం దానికి జనసంచారంలోకి రాలేదు ఇంతవరకు. ఈ మాత్రం ఈ మన హౌసింగ్ బోర్డు అవుట్స్కట్స్ లో ఈ ధర్మపురి ఈ లేఅవుట్ అటు సైడ్ బాగా ఉందని చెప్పేసి వేలుముద్రలు ఖాళీ వేలుముద్రలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు గమనించడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు ఈ బోనుడు ఏర్పాటు చేశారండి. ఈ బోన్ చేశారు. ఇప్పుడు కూడా ప్రజలు అక్కడే తిరుగుతున్నారు, ఈ సిబ్బంది అంతా కూడా అక్కడే తిరిగి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, చూస్తున్నారు.
11 రోజుల్లో కూడా పట్టుకోలేకపోయారు కదండి.
కానీ పట్టుకోలేకపోయారంటే మరి ఏంటి అది ఎలా దొరుకుతుంది అనేది చరిత్ర అంటే ఎక్కడ ఉంటుందో ఏంటో మరి వాళ్ళకి కూడా కొంచెం వాళ్ళు మనుషులే కదా, పట్టుకోవాలంటే మన ఏమైనా చేతిలో ఏమైనా దొరికేసింది ఏంటంటే ఏమన్నా అది ఎక్కడ ఉందో ఏంటో ఇన్వెస్టిగేట్ చేయాలి. అది ఏమో దోకుందో ఇప్పుడు రాత్రులు సంచారం చేస్తుంది, అది పగలు తిరగదు. రాత్రులు మనకు కనుగొనకపోవడం ఆడికి ఆ రాత్రులు దాని కళ్ళు కనపడతాయి. దాని మీద వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఫారెస్ట్
అంటే హౌసింగ్ బోర్డు కాలనీ అంటే ఎక్కువ మంది జనాభా ఉంటారు, చిన్నపిల్లలు కూడా ఎక్కువ మంది ఉంటారు. అసలు మీరు అందరూ సంఘటితంగా ఎటువంటి ఈ చర్యలు తీసుకుంటున్నారు? పిల్లల్ని మీ అందరిని మిమ్మల్ని కాపాడుకుంటా మీరు ఏం చేసుకుంటున్నారు?
ప్రతి ఒక్కరు కూడా భయభ్రాంతి వెల్లడి చేస్తున్నారు. ఎంచేతంటే ఏ రకంగా దొరుకుతుంది మనకి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకున్నారు. కానీ మానవునికి అందరికీ సాధ్యం అవుతుంది అనేది మామూలు ఇటు దాంట్లో మృగాలకి 6 గంటలకు మనకి రైతు బజార్ కానీ క్లోజ్ చేస్తున్నారు.
సాయంత్రం 6 గంటలకి మొత్తం క్లోజ్ అయిపోతున్నారు.
6 గంటలకు జనసంచారం మాత్రం బయటికి రావట్లేదు. ఎందుకంటే ఈ పులి భయం వల్ల 6 గంటలకు చెప్పిన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎవరు కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అయినా కానీ పగలు మరి ఎవరో దినచర్యలు తప్పదు కదండి అని వెళ్తున్నారు. అయినా ఒక రకమైన భయాందోళనతో తిరిగి గురవుతున్నారు. ఒక పక్కన తన జీవనచర్య ఎవరి మటుకాలు తీసుకుంటారు, నడుస్తున్నారు.
తొందరగా పట్టుకోవాలనుకుంటున్నారు.
పట్టుకోవాలి, తొందరగా పట్టుకుంటేనే కదా అంత మరి జనాలకి ఈ రకమైనటువంటి భయానకమైనటువంటి ఆందోళన కలుగుతాయి.
మాట్లాడు. అసలు మీ ఊళ్ళో పులి తిరుగుతుందంటే మీకు తెలుసా అమ్మా?
తిరుగుతుందండి.
ఎప్పుడు నుంచి తిరుగుతుంది అంటున్నారు అసలు? ఏంటి
10 రోజులు అవుతుందండి తిరిగి.
ఏంటి అసలు భయం మీ అందరికీ ఎలా ఉంది మరి పరిస్థితి?
మరి భయంకరంగానే ఉంటుందండి. మరి పులి తిరుగుతుందండి, బయటికి రావడం చాలా కష్టం అయిపోతుందండి. 5 అవుతాడికి తలుపులు వేసుకున్నట్టున్నాం.
సాయంత్రం 6 గంటలకి
సాయంకాలం 6 రోజులుగా ఉంటున్నామండి తలుపెట్టుకుని.
ఎన్ని రోజుల నుంచి ఉందిలాగా?
ఇలా 10 రోజులు 15 రోజులు అవుతుందండి. మరి శనివారం నాటికి 8 రోజులు అయింది, నిన్నటిగా అయితే 10 రోజులు అండి.
ఇంకా పట్టుకోలే.
16 రోజులు అలాగా అవుతుందండి. అయితే ఫారెస్ట్ ఏం జరుగుతుందంటే జాగ్రత్తగా ఉండండి అమ్మా, మరి దాన్ని బెదిరించకూడదు, కొట్టకూడదు, చేయకూడదు.
ఏం చెప్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు ఇంటింటికి తిరిగి?
ఒకవేళ దొరికినట్టయితే మాకు ఏదైనా కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పారు.
మీకు ఎవరికైనా కనబడితే అది రోజు 6 గంటలకు మొత్తం క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు ఎవరికల్లా?
ఎవరికాళ్ళు వెళ్ళిపోతున్నారండి.
గురించి అసలు మీ ఏరియాలో ఏమనుకుంటున్నారు ఇక్కడ?
చాలా భయంగా ఉందండి. బయట రానిత్తలేదు ఎవరిని.
ఏ టైం ఎన్ని రోజుల నుంచి అనిపించిందిరా మీకు అసలు?
పగలంతా పడుకుందండి, రాత్రి కూడా లెగుతుందండి, రాత్రి తిరుగుతుందండి.
అవును.
భయపడిపోతాను, చాలా దారుణంగా భయపడతాను. బయటికి రావాలంటే భయపడతాను.
ఎక్కడ అసలు?
ధర్మాపూర్ సైడ్ ఉందండి.
ధర్మపూర్ సైడ్. ఏం చెప్తున్నారు అసలు పులి గురించి అందరు ఇక్కడ?
బాగానే. పులి గురించి ఏం చెప్తే ప్రతి ఒక్కడు భయపడడం, ఎవరు చెప్పట్లేదు. ప్రతి ఒక్కడు భయపడి ఇంట్లో తలుపులు వేసుకుని బయటికి రావట్లేదండి. దానివల్ల ఎక్కడికైనా తిరుగుదామన్నా ఎక్కడికైనా కొట్లకి వెళ్దామన్నా భయం బాగానండి. భయం అవుతుంది ప్రతి ఒక్కరికి.
అంటే సాయంత్రం 6 తర్వాత రావద్దని అంటున్నారు, పగలంతా.
అసలండి బాబోయ్, పగలు తిరిగినా పర్లేదు, సాయంత్రం 6 గంటల నుంచి బయటికి రావద్దు అంత అలా తిరుగుతుంది పులి. చిరుత పులి అంటండి. చాలా భయంకరంగా ఉందండి.
ఎన్ని రోజుల నుంచి ఉంది తమ్ముడు ఇలాగా?
ఒక వారం రోజులు బట్టి ఉంటదండి. ఇక్కడిక్కడ తిరుగుతుందండి, ధర్మాపూర్ సైడే, ఆ పక్క ఆటోనగరం సైడ్ పక్క మొత్తం చాలా భయంకరంగా ఉంది.
ప్రధానంగా హౌసింగ్ బోర్డు వాళ్ళకి ఇబ్బంది అంటున్నారు.
అవునండి బాగా.
మీ ప్రాంతంలో చిరుత సంచరిస్తుంది అంటున్నారు, అసలు చిరుత పరిస్థితి ఎలా ఉందమ్మా? మీ గ్రామంలో ఏమనుకుంటున్నారు?
అంటే మాకైతే ప్రస్తుతం కంటికి కనపడలేదు, కానీ పేపర్లో అది ఇంటిమేషన్ అది రావడం అయితే చిరుత అయితే ఇక్కడ తిరుగుతుంది, సీసీ కెమెరాస్ లో ట్రాప్ అవుతుంది అన్నట్టు తెలిసింది. కానీ డైరెక్ట్ గా అయితే నాకు అదేమీ కనపడలేదు.
అంటే ఆ ఫారెస్ట్ వాళ్ళు కూడా థ్రెట్ ఎక్కువ హౌసింగ్ బోర్డు కాలనీకి ఉందని చెప్తున్నారు కదా, అసలు మీరు దాని ప్రికాషన్స్ ఎలా తీసుకుంటున్నారు?
అంటే ఫార్ హౌసింగ్ బోర్డ్ అని ఎందుకు అంటున్నారంటే మెయిన్ దీనికి ఆనుకునే ఉంటుంది కాబట్టి సో మనల్ని జాగ్రత్తగా ఉండమంటున్నారు. సో వీళ్ళు కూడా ఏంటంటే ఏమన్నా ఫుడ్ అది మెయిన్ ఫుడ్ కోసం అటాక్ చేస్తుంది కాబట్టి దానికి దొరకకుండా జంతువుల్ని ఇంకా చెత్త అది బయట వేయొద్దని చెప్పి, ఒకవేళ అనవసరంగా పందులు అవి కుక్కలు అవి ఇక్కడ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. సో వాటి కోసం ఏమన్నా వస్తదేమో అని చెప్పేసి వాటిని కూడా బంధించేసి మొత్తం క్లీన్ ఎన్వైర్న్మెంట్ లాగా, అంటే జనాలు 6 కల్లా లోపలికి వెళ్ళిపోవడం ఇట్లా చెప్తూ ఉండడం వల్ల సో అదైతే ప్రస్తుతానికి ఇక్కడ
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరువుగా వస్తున్నారమో చెక్ చేసుకుంటున్నారా?
గోడ సైడ్ అయితే వాళ్ళైతే చెక్ చేస్తున్నారు. సో అనౌన్స్మెంట్స్ అవి కూడా మాకు ఇస్తున్నారు, జాగ్రత్తగా ఇంట్లో.
6 తర్వాత అసలు ఇక్కడ ఈ పరిస్థితి ఎలా ఉంటుంది? 6 తర్వాత ఈ ప్రాంతంలో పరిస్థితి ఎలా ఉంటుంది?
నార్మల్ గా అయితే ఇది వరకు కొంచెం హడావిడి అదే బయట అది తిరిగేవాళ్ళు, కానీ ఇప్పుడైతే జనాలు రావడం బయటికి తగ్గించేశారు. కేవలం అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే వస్తుంది.
ఇది ప్రస్తుతం ఏదైతే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న చిరుతకు సంబంధించి దాన్ని పట్టుకునేందుకు అధికారులు చేస్తున్న ప్రయత్నాలకు సంబంధించి పూర్తి వివరాలు మీకు తెలియజేయడం జరిగింది. పూర్తిగా కూడా చిరుతకు సంబంధించి చిరుత ఈ రూపంలో ఉంటుంది, చిరుతకు సంబంధించి ఇది ఈ ఏదైతే ఇక్కడ మనకు కనబడుతుందో ప్రస్తుతం చిరుత నమూనా, ఈ నమూనా ప్రకారమే చిరుత ఉంటుందని అంచనా వేస్తున్నారు. చిరుత ప్రస్తుతం ఆ రాజమండ్రి అటవీ ప్రాంతంలో సంచరిస్తున్న చిరుత మగజాతికి సంబంధించింది, మగది కాబట్టి దాన్ని పట్టుకునేందుకు కావాల్సిన అంటే ప్రస్తుతం జన్యు సంబంధమైన అంశాలను కూడా అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే ఈ ప్రస్తుత వాతావరణ అనుకూల పరిస్థితుల నేపథ్యంలో దాన్ని పట్టుకునేందుకున్న ఏదైతే ఆధారాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తిగా కూడా అధికారులు పూర్తిగా అంచనా వేస్తున్నారు. 5 రకాలుగా 5 విభాగాలుగా అధికారులు విడిపోయి అక్కడికక్కడ ఆ టీం వర్క్ నిర్వహిస్తున్నారు. ఏదైనప్పటికీ రాబోయే 48 గంటల్లో ఖచ్చితంగా చిరుతను పట్టుకునేందుకున్న అన్ని అంశాలను పూర్తిగా పరిశీలిస్తామని చెప్తున్నారు. గత 11 రోజులుగా కనిపించకుండా పోయిన చిరుత ఒక్కసారిగా దాని సంచారానికి సంబంధించి ట్రాప్ కెమెరాల ద్వారా ప్రస్తుత విషయాలన్నీ బయటకు వస్తున్న నేపథ్యంలో చిరుతకు సంబంధించి అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో గతంలో చిరుతలు పట్టుకున్న అన్ని అంశాలను కూడా పరిశీలిస్తున్న అధికారులు ప్రధానంగా రాష్ట్ర అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నేరుగా కూడా ఆ రాజమండ్రి అధికారులకు ఫోన్ చేసి చిరుత యొక్క పరిస్థితులను అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రజలు ఎవరికి కూడా కనీసం ఇబ్బంది లేకుండా చూడాలి, ప్రజలు ఎవరికి కూడా ప్రాణభయం ఉండకుండా చూడాలి, ప్రాణాలకు హాని ఎట్టి పరిస్థితులు ఉండకూడదని చెప్పడం జరిగింది. దీంతో మరికొంతమంది అధికారులను ఈ రోజు పూర్తిగా కూడా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లా సంబంధించిన అధికారులందరూ కూడా పూర్తిగా దీనిపై దృష్టి సారించి చిరుతను పట్టుకునేందుకు పూర్తిగా కూడా ప్రయత్నిస్తున్నారు. ఎక్కడా కూడా వారి ప్రయత్నాలు విఫలం కాకూడదనే ఆలోచనతో గతంలో ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో చిరుత సంచరించింది, ఆయా ప్రాంతాల్లో అధికారులు పట్టుకున్న తీరును అధ్యయనం చేస్తున్నారు. దీంతో పాటుగా ఈ చిరుత ఎక్కడి నుంచి వచ్చింది, ఈ చిరుత ఎక్కడ అంటే ఏ భూభాగం నుంచి వచ్చిందో తెలిస్తే దాని స్వభావాన్ని అంచనా వేసే అవకాశం ఉంటుంది కాబట్టి తద్వారా దాన్ని పట్టుకునేందుకు స్థానిక అధికారులు కూడా అడుగుతున్నారు. ప్రస్తుతం ఇది దీన్ని అంచనా వేయడానికి అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా నుంచి వచ్చిందని అధికారులు భావిస్తున్నప్పటికీ పాపికొండల అభయారణ్యం నుంచి వచ్చిందని ఒక విధంగా కూడా అంచనా వేస్తున్నారు. రెండింటిని బేరే చేసుకుని ఆయా ప్రాంతాల్లో ఉన్న అటవీ శాఖ అధికారులను పూర్తిగా కూడా ఇక్కడ పిలిపిస్తున్నారు. వారి ద్వారా కూడా వీటిని వాటి స్వభావాన్ని బట్టి వాటిని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా ఏదైతే చిరుత సంచరిస్తున్న ప్రాంతాలు ప్రధానంగా APHB colony, Rajahmundry APHB colony, Akashvani కేంద్రాల్లో ఇది ప్రధానంగా సంచరిస్తున్నట్టుగా వారికి సమాచారం ఉంది కాబట్టి ఆ ప్రాంత ప్రజలను పూర్తిగా కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పడం జరిగింది. దీనితో పాటుగా రాజమండ్రి రహదారి వెంబడి రాకపోకలకు సంబంధించి వ్యాపారులు, చిరు వ్యాపారులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా 6 గంటలకు పూర్తిగా క్లోజ్ చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని అధికారులు ఆంక్షలు విధించడం జరిగింది. రాబోయే 2-3 రోజుల్లో ఇదే పరిస్థితులు కొనసాగుతాయి. ఖచ్చితంగా అధికారులు, అటవీ శాఖ అధికారులు చెప్పినట్టు వినవలసిందని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. అటవీ శాఖ అధికారులకు శాంతి లాండ్ ఆర్డర్ పోలీసులు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. అటు రెవెన్యూ, ఫైర్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో పాటుగా పూర్తిగా కూడా అందరూ కూడా చిరుతను పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు. ఇది ప్రస్తుతం తూర్పు గోదావరి జిల్లా హడలెత్తిస్తున్న చిరుత యొక్క సమాచారం.